ఏదన్నా కుట్ర జరిగింది అనే దానికి కూడా ఆస్కారం, అంటే ఒక సపోటాజ్ యాంగిల్ని కూడా మనం కాదనలేము. అసలు కుంభమేళా జరిగితేనే పెద్ద పాపం అన్నట్టు అక్కడికి వెళ్ళి పాపులు మాత్రమే వెళ్తారని కొన్ని పొలిటికల్ లీడర్లు. ప్రేక్షకులందరికీ నమస్తే, జయ శ్రీరామ్. మనకు కుంభమేళా నుంచి నిన్న ఒక న్యూస్ వచ్చిందండి. అదేంటంటే తొక్కిసలాట జరిగింది, స్టాంపేడ్ అయింది. చాలా న్యూస్ పోర్టల్స్ ప్రకారము, అంటే హిందుస్థాన్ టైమ్స్ ప్రకారము, హిందూ ప్రకారము, అలాగే రిపబ్లిక్ ప్రకారము దాదాపుగా ఒక 30 మంది భక్తులు మరణించినట్టు, ఒక 50 మంది అట్లా గాయపడినట్టు మనకు వార్తలు వస్తున్నాయి. ఇది నిన్నటి న్యూస్ అండి. అయితే మరి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకోలేదా, ఎందుకు ఇలా జరిగింది అనేది మనం చూడాలి. అయితే ఒకటి మనం గమనించాలి ప్రేక్షకులు, ఇప్పటి వరకు అంటే కుంభమేళాకి దాదాపు 20 కోట్ల మంది అక్కడికి వెళ్ళి స్నానాన్ని ఆచరించినట్టు మనకు తెలుస్తుంది. ఒక 28 తారీఖే ఆల్మోస్ట్ ఒక 5 కోట్ల మంది వచ్చినట్టున్నారు. నిన్న అంటే 29వ తారీఖు మౌని అమావాస్య అంటారు. అంటే ఇది మంచి ముహూర్త కాలము. ఆ అమృత కాలంలో గనక స్నానం ఆచరిస్తే బాగుంటుంది అని ఒక సాంప్రదాయం ఉంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని నిన్న అంటే 29వ తారీఖు విపరీతమైన జనాలు ఉన్నారు. ఒక ఎస్టిమేట్ ప్రకారం 8 కోట్ల నుంచి 10 కోట్ల మంది, అంటే దాదాపు చూడండి ప్రేక్షకులు, మన తెలంగాణ జనాభా ఎంతైతుందో ఒక 5 కోట్లు అనుకుందాం. అంటే దాదాపు తెలంగాణ జనాభాకి రెండింతలు మంది ఒక కుంభమేళా ప్రాంతంలో అసెంబుల్ అవుతున్నారు. అంటే ఇది ఎంత పెద్ద సంఖ్యనో చూడండి. అంటే దీన్ని బట్టి అక్కడ ఖచ్చితంగా మేనేజ్మెంట్ ఎంత జాగ్రత్తలు తీసుకున్నా, లేదంటే భక్తుల తొందరపాటు వల్లనో అనేక కారణాల వల్ల కూడా ఇలాంటిది సంభవించే అవకాశం ఉండింది. కానీ ఒక రకంగా మనకు ఒక 30 మంది మరణించడం అనేది చాలా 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 బాధాకరం. మనం అందరం కూడా ఈ 30 మందికి ఎవరైతే క్షతగా మరణించారో వాళ్ళకి సద్గతులు కలగాలని ఆ పరమాత్ముని కోరుకుందాము. అలాగే ఎవరైతే గాయపడ్డారో వాళ్ళు కూడా తొందరగా కోలుకోవాలని మనం ఆశించాలి.
అయితే మరి కుంభమేళాలో ఇలాంటి పరిస్థితి వస్తుందని మరి ఎవరైతే ఆర్గనైజ్ చేస్తున్నారో వాళ్ళకి తెలియదా? అంటే ఇంత రష్ని దృష్టి పెట్టుకొని వాళ్ళు జాగ్రత్తలు తీసుకోలేదా అంటే నాకు తెలిసి అయితే ఖచ్చితంగా తీసుకొని ఉండాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ చూస్తున్నాం, ఒక 30 అంటే ఒక 20 కోట్లయితే ఇంతవరకు విజిట్ చేశారు ఆల్రెడీ. 20 కోట్లు దాటింది యాక్చువల్గా. అంతమంది ఆల్రెడీ విజిట్ చేశారు, ఇంతవరకు ఎలాంటి ప్రాబ్లం రాలేదు. మొన్న ఒక రోజు ఒక ఫైర్ ఇన్సిడెంట్ కూడా జరిగింది అని మనం విన్నాము. ఆ ఫైర్ ఇన్సిడెంట్ కూడా జరిగింది సిలిండర్ బ్లాస్ట్ వల్ల. ఎందుకంటే అంతమంది జనాలు ఉన్నారంటే ఖచ్చితంగా కొన్ని అనుకోని సంఘటనలు జరగవచ్చు. అయితే దాన్ని ఒక 15 నిమిషాలలోనే ఆర్పేశారు. అయితే ఈ స్టాంపేడ్, ఈ తొక్కిసలాట జరిగింది కూడా 1 నుంచి 2 గంటల మధ్యలో రాత్రి. ఆ టైంలో ఏం జరిగిందంటే బ్యారికేడ్ ఉంది, ఆ బ్యారికేడ్కి అవతల చాలామంది పడుకొని ఉన్నారు. ఇటు పక్కల బ్యారికేడ్ దగ్గర ఎవరైతే ఉన్నారో కొందరు మేల్కొని ఉన్నారు. ఈ తొక్కిసలాటలో ఏం జరిగిందంటే ఈ బ్యారికేడ్ విరిగిపోయి ఇక్కడున్న వాళ్ళంతా ఆ పడుకున్న వాళ్ళ మీదికి తొక్కుకుంటూ వెళ్ళిపోయారు. అందుకు ఇది జరిగింది. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలండి, ఇది దారుణం, అసలు జరగకూడదు, జరిగింది. కానీ కొన్ని పొలిటికల్ పార్టీలు, కొన్ని మతపరమైన సంస్థలు ఏం చేస్తాయంటే, చూడండి మీరు వచ్చారు, ఇలాంటివి జరిగాయి అని పొలిటిక్స్ని ఆడుతుంటాయి. ఈ పొలిటిక్స్ ఆడడం సరైన పద్ధతి కాదు. ఒక పొలిటికల్ లీడర్ ఏమంటాడంటే, ఈ కుంభమేళాని మొత్తం ఆర్మీకి అప్పగించాలంటారు. ఇంత మంచి అరేంజ్మెంట్ ఇక్కడ జరిగింది, ఇన్ని రోజులు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఈ మౌని అమావాస్య దృష్ట్యా ఇది అనుకోని సంఘటన జరిగినప్పుడు ఆర్మీకి అసలు ఇవ్వడం ఏంటి? ఇంకో పొలిటికల్ పార్టీ వచ్చి విఐపి మూమెంట్ రెస్ట్రిక్ట్ చేయాలి అన్నాడు. అసలు బ్రహ్మ ముహూర్తంలో అంటే 1 నుంచి 2 గంటల మధ్యలో విఐపి మూమెంట్ ఏముంటుంది? ఏం లేదు అక్కడ. సో అనుకోకుండా ఏదో కుట్రతో జరిగిందా అనేది కూడా మనం ఈ సమయంలో అయితే రూల్ అవుట్ చేయలేమండి. ఏదన్నా కుట్ర జరిగింది అనే దానికి కూడా ఆస్కారం, అంటే ఒక సపోటాజ్ యాంగిల్ని కూడా మనం కాదనలేము. ఎందుకంటే అన్వెరిఫైడ్గా నేను ఒక వీడియో చూశాను, కొందరు ఎర్ర జెండాలు పట్టుకొని అక్కడికి వచ్చి కొంచెం అంటే భక్తుల్ని తోశారు అన్నట్టుగా కూడా కొన్ని అన్వెరిఫైడ్ వీడియోస్ వచ్చాయి. దాని గురించి నేను కన్ఫామ్గా చెప్పలేను. ఏది ఏమైనా ఇంత పెద్ద గ్యాదరింగ్ ఉన్నప్పుడు, ఇంతమంది భక్తులు వచ్చినప్పుడు ఇలాంటివి జరిగే అవకాశం చాలా ఉంటుంది. ఇక్కడే కాదండి, అంతకు ముందు కూడా అంటే కుంభులో రైల్వే స్టేషన్లో కూడా ఒకసారి స్టాంపేడ్ జరిగింది. ఇది అఖిలేష్ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇలాగే కాదండి, కొన్ని ఉదాహరణలు ఇస్తాను మీకు. ఉదాహరణకి మక్కా తీసుకుందామండి. 2 జూలై 1990లో కూడా మక్కాలో స్టాంపేడ్ జరిగింది. ఆల్మోస్ట్ 1426 భక్తులు ఎవరైతే మక్కాకి వెళ్ళారో వాళ్ళు చనిపోయారు. 23 మే 1994లో 270 భక్తులు చనిపోయారు. 9 ఏప్రిల్ 1948లో 118 పిల్గ్రిమ్స్ చచ్చిపోయారు. ఇలాంటి పెద్ద లిస్ట్ ఉండండి. ఇదంతా మక్కాలో జరిగింది. మనం అంటే ఎక్కడైనా జరగవచ్చండి ఇలాంటివి. ఒకటే ఏంటంటే ప్రజలు ఎవరైతే ఆ ప్లేస్ని విజిట్ చేస్తున్నారో, అంటే ముఖ్యంగా ఇంపార్టెంట్ సందర్భం వచ్చినప్పుడు, ఇక్కడ మౌని అమావాస్య వచ్చింది అంటే అమృతకాలం అంటారు. అలాంటి సందర్భంలో తోటి భక్తులు ఎవరైతే ఉన్నారో అక్కడికి వెళ్ళే వాళ్ళు చాలా ప్రశాంతతని పాటించాల్సి వస్తుంది. అంటే తాను ప్రశాంతంగా ఉంటూ అందరితో కోఆర్డినేట్ చేస్తూ ఉండాలి. కానీ కొందరు పనిగట్టుకొని అలా చేయవచ్చు. అంటే తాను ముందు వెళ్ళాలనే ఉద్దేశంతో తొక్కిసలాట ఒకరిద్దరు మొదలుపెట్టినా అది ఏమవుతుందంటే అందరికీ పాకి ఎవరైతే పిల్లలు స్త్రీలు ఉన్నారో వాళ్ళు టార్గెట్ అయ్యే అవకాశం ఉంది. సో ఇలాంటి వాటిని దృష్టిలో పెట్టుకొని అంటే ఇలాంటి ప్లేసెస్కి విజిట్ చేస్తున్న భక్తులు జాగ్రత్తగా ఉండాలి. కానీ నేను ఇంకోటి కూడా చెప్పాను, స్టాంపేడ్ కూడా జరిగి ఉండవచ్చు అని, అంటే కొందరు ఏదన్నా సబోటా చేసి ఉండొచ్చు అని. సో ఇలాంటివి జరిగితే మరి యూపీ ప్రభుత్వం కూడా ఇలాంటి వాళ్ళని గుర్తించి వాళ్ళ పట్ల కఠినమైన చర్యలు తీసుకుంటే బాగుంటుంది. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు అలాంటి అనౌన్స్మెంట్ కూడా చేశారు. యాక్చువల్గా ఎవరైనా ఇది సపోర్టా చేస్తుంటే వాళ్ళని కూడా కఠినంగా శిక్షిస్తామని. కానీ జరిగిపోయిన నష్టం ఏదైతే ఉందో, అంటే ఒక 30 మంది మరణించడం, ఒక 50 మంది గాయపడడం, ఇదైతే చాలా దారుణమైన విషయం. దాని గురించి మనం ఏం చేయలేము. ఆ పరమాత్మని కోరుకుందాం ఇలాంటివి జరగకూడదని. సో ప్రేక్షకులు, ఈ విషయమై మీరు ఏం చెప్తారు? దీని వెనకాల ఏమన్నా సాబోటాజ్ లాంటిది ఉందా? ఏదైనా కుట్ర జరిగిందా? ఎందుకంటే చాలా మందికి అసలు కుంభమేళా జరిగితేనే పెద్ద పాపం అన్నట్టు, అక్కడికి వెళ్ళి పాపులు మాత్రమే వెళ్తారని కొన్ని పొలిటికల్ లీడర్లు, లేకుంటే కుంభమేళాలో వెళ్ళి అక్కడ స్నానం చేస్తే మనుషులకు ఏమన్నా భోజనం వస్తుందా అని రకరకాల పనికి మాలిన స్టేట్మెంట్లు ఇచ్చారు.
అంటే కొందరికి అయితే ఇలాంటిది హిందువులు యూనిటీగా ఉండడమే నచ్చట్లేదు. సో వాళ్ళే ఏమన్నా చేసుంటారా మనకు తెలీదు, మనం తెలుసుకుందాం. సో ఈ వీడియో గురించి మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే తప్పనిసరిగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మరోసారి అక్కడ మరణించిన భక్తులందరికీ కూడా సద్గతులు కలగాలని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తాను. జయ శ్రీరామ.